ఆది నుండి యాకోబునన్నాడు, పురుగువంటి యాకోబు అని దేవుడు సంబోధించాడు. పురుగువంటి యాకోబు. పురుగంటే ఎంత అల్పమైంది, తొక్కితే చితికిపోతుంది. ఒకవేళ నీకు నువ్వు ఎక్కువ అనుకుంటావేమో, నీకు నీవు గొప్పగా ఎంచుకుంటావేమో, నువ్వు జ్ఞాపకం చేసుకో, you are just a worm, ఒక పురుగువి యాకోబు, మర్చిపోకు. ఆ పురుగు దేవునికి అప్పగించుకోకపోతే మండుచున్న నిత్యాగ్నిలో పారవేయబడుతుంది ఆ పురుగు. అప్పుడు ఆ పురుగు చావదు, అగ్ని ఆరదు. దేవునికి అప్పగించుకుంటే దేవుని పిల్లల స్వరూపమును దేవుడిచ్చి ఆయన మహిమతో కప్పి నూతన శరీరమును దేవుడిచ్చి ఆయన రాజ్యములో, నిత్య రాజ్యములో చేర్చుకుంటాడు. అది నిత్య జీవం. కాబట్టి ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, మన స్థితి ఏదో మనం మర్చిపోకూడదు. మనం దేవుని చేతిలో ఉండాలి. ఆయన మనల్ని భద్రపరుస్తాడు. ఇంకేది కాదు. మన భక్తి, మన నీతి, మన ప్రార్థన, మన కన్నీళ్ళు, మన కథలు, మన ఆటలు, మన వేషాలు, మన నాటకాలు, మన అహంభావాలు ఏవి పనికిరావండి. అవన్నీ నామ మాత్రమే. ఆయన లేనిది ఏమీ లేదు, అంత శూన్యం. దేవుని యొక్క కనికరము దీని వెనుక ఉన్నది. ఆయన కనికరం దీని వెనుక, ఇంకేమీ లేదండి. మన వెనకాల దేవుని కనికరం ఉంది అంతే, ఇంకేమీ లేదు. ఎందుకంటే ఇంకన్నీ కూడా నామినలే ఉంటాయి, ఏం లేదు కాదు, ఉంటాయి, కానీ అవన్నీ ఎన్న తగినవి కాదు. దేవుని కనికరం ఎన్న తగినది. అది మర్చిపోయి మనం ఏం చేస్తామంటే ఇవన్నీ పెట్టుకుంటాం, గంపెడు, అసలైంది వదిలిపెట్టేస్తాం. అందుకే ప్రభు అన్నారు, పేదలైన మీరు ధన్యులు, దరిద్రులైన మీరు ధన్యులు, దిక్కుమాలిన వీరు ధన్యులు. ఎందుకంటే వారు దేవుని మీద ఆనుకుంటారు, ఎందుకంటే వారు దేవుని వైపు చూస్తారు. ధనవంతులైన మీరు దేవుని రాజ్యములో అడుగు కూడా పెట్టలేరు. ఎందుకంటే మీరు మీ ధనము పైన ఆశ పెట్టుకుంటారు, మీ ధనము మీద ఆనుకుంటారు, మీ ధనము పైన ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. మీరు పరలోక రాజ్యము చేరలేరు. అది మనకున్న సమస్య. అందులో పడకుండా జాగ్రత్తగా మనం ప్రభు యొక్క కనికరమును నిర్లక్ష్యం చేయకుండా ఎంతో కృతజ్ఞతతో ఆయనకు సాక్షులుగా ఆయన పని చేయటానికి ఇవన్నీ చాలా మాటలు యేసయ్య చెప్పాడు కదా. ఆ ప్రభుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆయనే మన కొరకు క్రయధనం చెల్లించి మనకు విడుదల సిద్ధపరిచాడు. ఆయన చెప్పిన మాటలన్నీ మనం జ్ఞాపకం ఉంచుకుందామండి. మనం ప్రభు వైపు చూసి ఆయనను వెంబడిస్తాం. అనుదినం బుద్ధి తెచ్చుకొని మనం జీవిస్తాం.